Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును, దుర్మార్గులు అంధకారమందు మాటుమణుగుదురు, బలము చేత ఎవడునూ జయమునందడు, యెహోవాతో వాదించువారు నాశనమగుదురు. పరమండలములో నుండి ఆయన వారిపైన యురుమువలే గర్జించును, లోకపు సరిహద్దులలో నుండి వారికి ఆయన తీర్పు తీర్చును. తాను నియమించిన రాజునకు ఆయన బలమిచ్చును, తాను అభిషేకించిన వానికి అధిక బలము కలుగచేయును. ఇక్కడ సేవకుల కొరకు మనం ప్రార్థన చెయ్యాలని వాక్యము మనకు చెప్తూ ఉంది. అపోస్తలుడైన పౌలు ఎన్నోసార్లు చెప్తూ ఉన్నారు మా కొరకు ప్రార్థించమని. ఈ రోజున సేవకులందరి కొరకు ప్రతి విశ్వాసి ప్రార్థించవలసిన బాధ్యత మన మీద ఉన్నది. మనం ప్రార్థించినా ప్రార్థించకపోయినా సర్వోన్నతుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు వారిని ఎప్పుడూ కాపాడుతూనే ఉంటారు. అయితే మనము కూడా ప్రార్థించాలి. కాబట్టి ఈ విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. తన భక్తుల పాదములు తొట్టిల్లిపోకుండా ఆయన వారిని కాపాడును. సర్వోన్నతుడైన దేవుడే తన భక్తుల యొక్క పాదములు తొట్టిల్లిపోకుండా, అటు ఇటు తొట్టిల్లిపోకుండా ఆయనే వారిని కాపాడుతూ ఉన్నారు. ఆయన కాపాడుతూ ఉన్నారు వారందరినీ కూడా. ఎప్పుడు ఎప్పుడు కాపాడుతున్నారంటే ఆయన కంటిన్యూస్గా కాపాడుతూనే ఉన్నారు. తన భక్తుల పాదములు తొట్టిల్లపోకుండా ఆయన వారిని కాపాడుతూ ఉన్నాడు. అయితే దుర్మార్గులు ఏం చేస్తూ ఉన్నారంట? దుర్మార్గులు అంధకారమందు మాటు మణుగుదురు. అంటే దుర్మార్గులు అంధకారములో వాళ్ళు సైలెంట్ అయిపోతారంతే. అంధకారంలో ఉంటారు, వాళ్ళు సైలెంట్ అవుతూ ఉంటారు, వాళ్ళు ఏమి చేయలేరు, వాళ్ళు మౌనం అయిపోతూ ఉంటారు. బలము చేత ఎవడు జయమునందడు. నాకు ఆ బలం ఉంది, ఈ బలం ఉందని ఎన్నెన్నో రకాల బలాలు మనకుంటూ ఉంటాయి. ఆ బలాల వల్ల ఎవరు కూడా జయము పొందుకోరు. అవి ఒకవేళ బంధువర్గం బలం ఉండొచ్చు, డబ్బు బలం ఉండొచ్చు, రాజకీయ బలం ఉండొచ్చు, ఏ బలాలు ఉన్నప్పటికీ అధికార బలం ఉండొచ్చు, ఏ బలాలు ఉన్నప్పటికీ బలముతో జయము పొందడు అని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తూ ఉంది. యెహోవాతో వాదించువారు నాశనమగుదురు. చాలామందికి తెలియక దేవునితో వాదిస్తున్నాము అనే విషయము తెలియక దే దేవుని బిడ్డలతో వాదిస్తూ ఉన్నారు. సో దేవునితో వాదించేవారు ఎలా ఉంటారని వాక్యం చెప్తుంది అంటే నాశనం అయిపోతూ ఉంటారంట. పరమండలములో నుండి ఆయన వారిపైన ఉరుము వలె గర్జించును. ఉరుము పెద్ద పెద్ద సౌండ్స్ వస్తూ ఉంటే ఒక్కొక్కసారి ఆ ఉరుములు తట్టుకోలేక మనం గట్టిగా చెవులు మూసేసుకుంటాం, గుండె గట్టిగా పట్టేసుకుంటూ ఉంటాం. పరమండలంలో నుండి ఆయన వారిపైన ఉరుము వలె ఆయన గర్జిస్తూ ఉంటాడు. అంతేకాదు, లోకపు సరిహద్దులలో నుండి వారికి ఆయన తీర్పు తీరుస్తూ ఉన్నారు. ఎవరైతే లోకానుసారంగా మాట్లాడుతూ ఉంటారో, లోకపు సరిహద్దుల్లో ఉన్నారో అలాంటి వారికి దేవుడు తీర్పు తీరుస్తూ ఉంటాడంట. దేవుడు సామాన్యుడు కాడు, ఆయన ఉరుము వలె గర్జించువాడిగా ఉన్నాడు, గొప్ప న్యాయాధిపతిగా ఉన్నాడు. ఆయన కోర్టులో ఒకవేళ మన పక్షంగా వాదించే వాళ్ళు ఎవరు లేరని అనుకుంటూ ఉన్నావేమో. ఓ మహారాజ్ చెప్పాడు కదా, నా నాయన నా కోర్టులో ఎవరు నిపక్షంగా వాదిస్తారంటే నేనే, నా నాయన వాదిస్తారు. సో మన తండ్రి, మన యొక్క దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన గొప్ప న్యాయాధిపతి, గొప్ప న్యాయాధిపతి. ఒకవేళ ఈ లోక న్యాయాధిపతులకి వాళ్ళు చెప్పింది వాళ్ళు విన్న వాటిని బట్టి చేస్తారేమో, కానీ ఆయన అక్షరాల చూసింది చూసినట్టుగా న్యాయం తీర్చే గొప్ప దేవుడు ఆయన, గొప్ప న్యాయాధిపతిగా ఉన్నాడు. ఆయన తీర్పు తీర్చేవాడిగా ఉన్నాడు. అయితే ఆయన నియమించిన రాజునకు ఆయనే బలమిస్తూ ఉన్నారు. హల్లెలూయా. దేవుడు ఏ రాజునైతే నియమిస్తూ ఉన్నారో ఆ రాజుకి బలమిచ్చేవారు ఆయన. ఆయన అభిషేకించిన వానికి అధిక బలమును ఆయనే కలుగు చేస్తూ ఉన్నాడు. ఆయన నియమించిన రాజుకు ఆయన బలమిస్తూ ఉన్నాడు. ఆయన అభిషేకించిన వానికి అధికమైన బలమును ఆయన అనుగ్రహిస్తూ ఉన్నారు. సో దేవుడు తన ప్రజల పక్షంగా ఉండే దేవుడు, ఆయన తన దాసులను తొట్టిల్లిపోకుండా కాపాడుచున్న దేవుడు, ఆయన వారికి అధికమైన బలమును ఆయన అనుగ్రహిస్తూ ఉన్న దేవుడు. సో ఎటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉన్నా ఆ పరిస్థితులను బట్టి మనం జడిసిపోవలసిన పని లేదు, భయపడవలసిన పని లేదు. ఎందుకంటే ఆయనే ఆయనే వాదించబోతూ ఉన్నాడు, ఆయనే తీర్పు తీర్చబోతూ ఉన్నాడు, ఆయనే మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన ఉరుము వలె మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. సో ఈ గొప్ప కార్యాలు ఎక్కడైతే ఎవరికి దేవుని బిడ్డలైన వారికి సహాయం లేదనుకుంటూ ఉన్నారో, అది ఒక గ్రామే కావచ్చు, ఒక పట్టణమే కావచ్చు, ఒకవేళ ఇంటిలో కావచ్చు, లేదంటే సమాజంలో కావచ్చు, కోర్టులోనే కావచ్చు, ఎవరు నాకు సహాయం లేరని అనుకుంటూ ఉన్నాడో అక్కడ ఆయన చెప్తున్న మాట ఏంటి అంటే ఆయన ఉరుము వలె గర్జిస్తూ ఉన్నాడు. సో గొప్ప దేవుడు, గొప్ప సహాయం చేసే దేవుడు, ఉన్నతమైన కార్యాలు జరిగించే దేవుడు. ఆయనను ఆయన అభిషేకించిన వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాడు. ఆయన నియమించుకున్న వారిని ఆయన మర్చిపోయే దేవుడు కాడు. అది బలమును, అధిక బలమును వారికి అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. సకలాశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, నీ బిడ్డలను తొట్టిల్లిపోకుండా కాపాడేవారు మీరే ప్రభువా. మీ బిడ్డల పక్షంగా ఉరుము వలె గర్జించి మాట్లాడేవారు మీరే ప్రభువా. నాయనా, మీరు ఇవ్వవలసిన తీర్పుని ఇచ్చే గొప్ప దేవుడివి మీరే ప్రభువా. మీరు నియమించిన రాజునకు బలమును అనుగ్రహించేవారు మీరే నాయనా. మీరు ఏర్పాటు చేసుకున్న వారికి తండ్రి అధిక బలమును అనుగ్రహించేవారు మీరే ప్రభువా. దేవా, నువ్వు గొప్ప దేవుడువు. నువ్వు అభిషేకించిన వారిని మీరు ఆశీర్వదిస్తూ ఉన్న గొప్ప దేవుడువుగా మీరు ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. సకల మహిమా ఘనత ప్రభావాలు మీకు అర్పిస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఎవరికి మీ సహాయము, మీ స్వరము, మీ తీర్పు ప్రభువా, మీ అభిషేకము, మీ యొక్క ప్రభువా తోడు కావాలో వారందరికీ మీరు కృప చూపిస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమా ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.